హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 19, 2024 గురువారం కుప్పం మార్కెట్ పూల ధరల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్య గమనిక ఏంటంటే, కుప్పం పూల మార్కెట్ ప్రతిరోజు ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కాబట్టి 6 గంటల నుంచి 9:30 గంటల వరకు కొన్ని రకాల పూలు వేలంపాట జరుగుతాయి. అలాగే 10 గంటల నుంచి 11:30 గంటల వరకు మరికొన్ని రకాల పూలు జరుగుతాయి. కాబట్టి మేము తెలిపే ఈ ధరలు పూల క్వాలిటీని బట్టి కాస్త తగ్గచ్చు లేక పెరగచ్చు. ఈ విషయాన్ని వీక్షకులు తప్పక గమనించగలరు. ఇక పూలు టాప్ రేట్స్ కిలో ప్రకారం మిరాబల్ బటన్ రోస్ కిలో 80 రూపాయలు, అరకాసి రోస్ 50 రూపాయలు, పన్నీర్ రోస్ 80 రూపాయలు, పింక్ రోస్ 60 రూపాయలు, ఎల్లో కలర్ రోస్ 90 రూపాయలు, కట్ రోస్ రెడ్ కలర్ 20 పీసులు 50 రూపాయలు, కట్ రోస్ వైట్ కలర్ 20 పీసులు 40 రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు కిలో 17 రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు 15 రూపాయలు, సెంట్ ఎల్లో చామంతి 90 రూపాయలు, సెంట్ వైట్ చామంతి 75 రూపాయలు, వైలెట్ కలర్ చామంతి 70 రూపాయలు, చాక్లెట్ చామంతి 80 రూపాయలు, పేపర్ ఎల్లో చామంతి 40 రూపాయలు, పేపర్ వైట్ చామంతి 50 రూపాయలు, కాకడాలు 300 రూపాయలు, సన్నజాజులు 320 రూపాయలు, మల్లెపూలు 450 రూపాయలు, పచ్చమల్లెపూలు 330 రూపాయలు, నందివర్ధనం పూలు 20 రూపాయలు, కనకాంబరాలు 250 రూపాయలు, సుగంధ్రాలు 150 రూపాయలు, గుండీ పూలు 40 రూపాయలు, వెల్వెట్ పూలు 40 రూపాయలు, గన్నేరు పూలు 60 రూపాయలు, పన్నీరాకు 50 రూపాయలు పలికాయి. ఇది వాల్టి కుప్పం మార్కెట్ ఫ్లవర్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.